త్వరలో job calendar వచ్చే శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో చర్చించే నిర్ణయం. గ్రూప్ 1 1:100 అమలు చేస్తే న్యాయపరమైనటువంటి చిక్కులు. ఇప్పటికే 28,942 ఉద్యోగాల భర్తీ చేశాం. గ్రూప్ 1, 2, 3 నియామకాలకు ఉన్నటువంటి కోర్టు చిక్కులంటిని అధిగమించాం. నిరుద్యోగులు రాజకీయ స్వార్థ శక్తుల కుట్రలకు బలి కావద్దు. ముఖ్యమంత్రి revanth reddy నిన్న కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వచ్చే శాసనసభ బడ్జెట్ సమావేశాలను చర్చించి నిర్ణయం. శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో అన్ని పార్టీల సభ్యులు ఏకాభిప్రాయాలు తీసుకుని job calendar విడుదల చేశామని ముఖ్యమంత్రి revanth reddy స్పష్టం చేశారు. వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన విధానంతో కృతనిశ్చయంతో ఉన్నదని చెప్పారు. నిరుద్యోగులకు మేలు జరిగేలా నిర్ణయాలు తీసుకుంటుందన్నారు. కొన్ని రాజకీయ స్వార్థపూరిత శక్తులు కుట్రలకు నిరుద్యోగులు బలి కావద్దని సూచించారు. పరీక్షలు జరుగుతున్న సమయంలో ఇష్టం వచ్చినట్లు నిబంధనలు మార్చడం ద్వారా చట్టపరమైనటువంటి చిక్కులు వస్తాయని వీటిని పరిగణనలోకి తీసుకుని సర్కారు నిర్ణయం తీసుకుంటుందన్నారు. గత ప్రభుత్వంలో జరిగిన తప్పుడు నిర్ణయాలు ఇప్పుడు కూడా పాటిస్తే నిరుద్యోగులకు న్యాయం జరగకపోగా ఇప్పటికే విడుదలైనటువంటి నోటిఫికేషన్లు కూడా రద్దయ్యే ప్రమాదం ఉందని స్పష్టం చేశారు. విద్యార్థుల ఆందోళనకు దృష్టిలో పెట్టుకుని ప్రజాప్రతినిధులు, అధికారులతో సీఎం తన నివాసంలో శుక్రవారం సాయంత్రం నిర్వహించిన సమావేశం పలువురు అంశాలను వివరించారు. నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రభుత్వం ఇప్పటికే 28,942 ఉద్యోగ నియామకాలు చేపట్టిందని, ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నటువంటి గ్రూప్ 1, 2, 3 నియామకాలకు ఉన్న కోర్టు చిక్కులంటిని అధిగమించినట్లు ఒక ప్రకటనలో తెలిపారు. job calendar ప్రకారం పోటీ పరీక్షలు నిర్వహించి ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ప్రయత్నిస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచే రిక్రూట్మెంట్ పరీక్షలతో పాటు వివిధ బోర్డులు నిర్వహించే పరీక్షలకు ఆటంకాలు లేకుండా చూస్తామన్నారు. గ్రూప్ 1 మెయిన్స్ ఎంపికపై సుదీర్ఘ చర్చ. కొందరు చేసే కుట్రలతో నోటిఫికేషన్లకు నిబంధనలకు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకుంటే ఉద్యోగాల భర్తీ చేసే ప్రక్రియ నిలిచిపోయి నిరుద్యోగులు మరింత నష్టపోతారని సీఎం చెప్పారు. దాదాపు 3 గంటల పాటు జరిగినటువంటి సమావేశంలో నిరుద్యోగులకు సంబంధించినటువంటి డిమాండ్లు, జరుగుతున్న ఆందోళన గురించి సీఎం అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో పాటు సంబంధిత అధికారులకు పిలిపించి మాట్లాడారు. నిరుద్యోగులు లేవనెత్తిన డిమాండ్లు పరిష్కరించేందుకున్న సాధ్యాసాధ్యాలు చర్చించారు. గ్రూప్ 1 పరీక్షకు ఒక్కొక్క పోస్టుకు 1.50 నిష్పత్తి చొప్పున కాకుండా 1.100 చొప్పున మెయిన్స్ ఎంపిక చేయాలనే డిమాండ్పై సుదీర్ఘంగా చర్చ జరిగింది. గత ప్రభుత్వం 2022లో వేసిన గ్రూప్ 1 పరీక్ష పేపర్ లీకేజీ తప్పుడు నిర్ణయాల కారణంగా 2 సార్లు వాయిదా పడిందని, కొత్త ప్రభుత్వం అధికారంలోకి రాగానే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి పిటిషన్ వెనకకు తీసుకున్నారు. గ్రూప్ 2 డిఎస్సి పరీక్షలు ఒకదాని వెంట ఒకటి ఉండడంతో అభ్యర్థులు నష్టపోతున్నారంటూ విద్యార్థి సంఘ నాయకులు సీఎం దృష్టికి తీసుకెళ్లిన అంశంపై అధికారులతో సమావేశం చర్చించారు. డిఎస్సి పరీక్షలు జూలై 17 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు ఉన్నాయని, ఆ వెంటనే 7, 8 తేదీల్లో గ్రూప్ 2 ఉండడంతో ప్రిపరేషన్కు అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. పరీక్షల తేదీల విషయంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్, విద్యాశాఖ చర్చించి నిర్ణయాలు తీసుకోవాలని కూడా ఆయన సూచించారు. ఈ సుదీర్ఘమైనటువంటి దాదాపు అధికారంలోకి రావడం నిరుద్యోగుల పాత్ర కీలకమైనందున వారి యొక్క సమస్యలు పరిష్కరించడానికి తమ ప్రభుత్వం ఎప్పుడూ సిద్ధంగా ఉంది అంటూ కూడా ఆయన స్పష్టంగా ఆయన నిర్ణయాలు కూడా ఆ విధంగానే ఉన్నాయి. వెంటనే అధికారులను దానికి సంబంధించినటువంటి వారిని పిలిపించి జాబ్ క్యాలెండర్లు వేసి నిరుద్యోగుల సమస్యలు, నిరుద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు వారిని అన్నింటి కూడా పరిష్కరిస్తామంటూ cm revanth reddy నిన్న కాన్ఫరెన్స్ నిర్వహించి నిరుద్యోగులకు ఒక భరోసానైతే కల్పించారు.